హలో అండి, మార్కెట్లో క్యాబేజీ చూసి దీంతో ఏం వండుతాంలే, అసలు దీన్ని ఎలా వండాలో దీనిని ఎలా తింటారో అనుకునేదాన్ని. కానీ క్యాబేజీ శనగపప్పు కూర వండిన తర్వాత అర్థమైందండి, ఈ కూర వండటం కోసమైనా క్యాబేజీ కొనాలి అని. అయితే ప్రాసెస్లోకి వెళ్లే ముందు welcome back to my channel Godavari అమ్మాయి అరుణ. ముందుగా పాత్రలోకి రెండు స్పూన్ల ఆయిల్ వేసి,
ఆయిల్ వేయకపోతే వాటర్ వేస్తారా ఏంటి?
వాటర్తో కూడా చేస్తారు, నిన్ను ఉడకబెట్టడానికి వాటర్ వేస్తారు, నిన్ను వేయించాలన్నా కూర వండాలన్నా ఆయిల్ వేస్తారు.
ఎలా అయినా నన్ను వండటమే పనిగా పెట్టుకున్నావే ఈరోజు.
మరి హెల్దీ ఫుడ్ తినాలి అంటే ఏదోటి వండాలి కదా మరి.
నేను హెల్దీ అంటున్నావు కదా, నా వల్ల కలిగే ప్రయోజనాలు ఉపయోగాలు చెప్పు.
ఫస్ట్ పాయింట్, నీలో అంటే క్యాబేజీలో సి విటమిన్ ఉంటుంది. సెకండ్ పాయింట్, రోగనిరోధక శక్తిని పెంచుతుంది. నెక్స్ట్ పాయింట్, నీలో ఫైబర్ అధికంగా ఉండటం వల్ల జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. నీలో తక్కువ క్యాలరీలు ఉండటం వలన బరువు తగ్గడానికి సహాయపడుతుంది.
మరి నాతో పాటు టొమాటోలు ఎందుకు వేస్తున్నావు?
టొమాటో ఎందుకు వేసానంటే గ్రేవీ ఎక్కువగా ఉంటుంది, అన్ని కర్రీస్లోని కామన్గా వేస్తాము. టొమాటో వేయడం వల్ల కూర కూడా రుచిగా ఉంటుంది. ఇంకా నీలో ఉన్న పాయింట్స్ చెప్పమంటావా?
ఆ చెప్పు మరి.
క్యాబేజీ తినడం వల్ల గుండె జబ్బులు రాకుండా ఉంటాయి, కొన్ని రకాల క్యాన్సర్లు కూడా రాకుండా ఉంటాయి.
అది సరే గాని ఇవన్నీ తెలిసి చెప్పావా, తెలియకుండా చెప్పావా, తెలిసి తెలియకుండా చెప్పావా, లేదా తెలుసుకుని చెప్పావా?
ఎలా చెప్తే ఏముంది, నీకోసమైతే సరిగ్గానే చెప్పాను కదా.
అవును, సరిగ్గానే చెప్పావు.
అయితే నువ్వు ఇక వెళ్తే నేను ప్రాసెస్ ఏంటో చెప్తాను.
ఇప్పుడు వెళ్ళిపోతున్నానని సంతోషపడకు, మరలా ఎప్పుడైనా వస్తాను.
మరలా నేను వండినప్పుడు చూద్దాంలే కానీ ఇప్పుడైతే వెళ్ళిపో, బాయ్.
Okay, bye.
ప్యాన్లో ఆయిల్ వేసాను కదండి. ఆయిల్ వేసిన తర్వాత టీ స్పూన్ జీలకర్ర వేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని బాగా మగ్గించుకుని దానిలోకే కొంచెం కరివేపాకు, రెండు పచ్చిమిర్చి ముక్కలు చేసుకుని వేసుకుని ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత ఒక పెద్ద సైజు టమాటా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఆ టమాటో బాగా మగ్గిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ తురుముని కూడా వేసాను. క్యాబేజీ కూడా బాగా మగ్గిపోవాలండి, ఉడకపెట్టలేదు కనుక ఎక్కువసేపు మగ్గబెట్టుకోవాలి. క్యాబేజీ బాగా మగ్గిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న పచ్చి శనగపప్పుని నీళ్లు పక్కకి వంపేసి శనగపప్పుని దీంట్లోకి యాడ్ చేసుకుని ఐదు నిమిషాల పాటు సిమ్లో పెట్టి వదిలేయాలి. పచ్చి శనగపప్పు ఉడకపెట్టుకుని వేసుకోవచ్చండి, కాకపోతే మెత్తగా అయిపోతుంది కనుక ఇలా పది నిమిషాలు నానబెట్టుకుని వేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు దీనిలోకి చిటికెడు పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక టీ స్పూను ధనియాల పొడి, అలాగే ఇంకొక టీ స్పూను గరం మసాలా పొడి వేసి ఒక రెండు స్పూన్ల కారాన్ని వేసి మొత్తం అంతా కూడా బాగా కలిసేలా కలుపుకొని ఒక నిమిషం పాటు సిమ్లో పెట్టి వదిలేయాలి. మనం వేసిన మసాలా అంతా కూడా ఇలా క్యాబేజీకి పడతాయన్నమాట. ఇప్పుడు దీనిలోకి టీ గ్లాసుడు నీళ్లు వేసి మొత్తం అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టి సిమ్లో పెట్టి పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. కుక్కర్లో చేసుకుంటే రెండు విజిల్లు వస్తే సరిపోతుందండి. అంతేనండి, ఎంతో రుచికరమైన క్యాబేజీ శనగపప్పు కూర రెడీ. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.